ఆజాదీ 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 ఆజాదీ.
ఈరోజు రాహుల్ గాంధీకి పాదయాత్రకు మద్దతుగా నేను ఒక జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ నుంచి ఆస్పరెంట్గా ఈరోజు నేను పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఓటు చోరీ దాని గురించి మేము ఈరోజు పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఈ పాదయాత్రలో పెద్ద ఎత్తున జన సమీకరణ అయ్యి రాహుల్ గాంధీ గారికి ఇక్కడ నుండే మేము ఏమైతే ఈ జూబ్లీహిల్స్ నుంచి చేస్తున్నామో రాహుల్ గాంధీ గారికి, అక్కడ ఉన్న మన సీఎం గారికి అందరికీ తెలిసి వాళ్ళు అనుకున్న దాన్ని బట్టి మేము కూడా, నేను ఒక సిటీ గ్రంథాలయ చైర్మన్గా నేను కూడా చేయాలని ప్రతిజ్ఞ కట్టుకొని నేను కూడా ఇక్కడ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా నిలవడానికి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి మీ అందరూ గాంధీ గారి ఓటు చోరీ గురించి అందరూ మద్దతు ఇవ్వవలసిందిగా దీనికి పెద్ద ఎత్తున మనం ప్రయత్నం చేస్తున్నాం.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
ఆజాదీ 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 ఆజాదీ.
దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అందరి బంధువులా ఎదిగాడు.
అమరవీరుల త్యాగం చూసి
Congress party, Congress party, Azadi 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 Azadi
ఒక్కరు కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
Azadi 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 Azadi. Congress party గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వేణుగోపాల్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
అహమంటూ లేని వాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా.
ఉపేందర్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, నాయకత్వం, ఉపేందర్ రెడ్డి గారి నాయకత్వం.
మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గంట. జై జై మా రేవంతన్న గన్నది మన తెలంగాణ.
ఆజాదీ ఆజాదీ
మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
ఆజాదీ. కాంగ్రెస్ పార్టీ, ఉపేందర్ రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం, వేణుగోపాల్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేని వాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా. మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గంట. జై జై మా రేవంతన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
Azadi Azadi
అహమంటూ లేని వాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు.
Azadi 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 Azadi.
Indiramma రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా. మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గంట.
జై జై మా రేవంతన్న అన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
జై సోనియమ్మ.